వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్. అయితే పెన్షన్లదారులకు ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియోని చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటనేది అయితే తెలుసుకుందాం. అయితే చాలామందికి సెప్టెంబర్ ఒకటిన పడాల్సిన ఏదైతే పెన్షన్ ఉందో ఆ పెన్షన్ అనేది ఇంకా వారి యొక్క ఖాతాలో పడలేదని చెప్పేసి ఎంతోమంది అయితే కామెంట్ రూపంలో తెలియజేశారు. మరి వారి కోసం అని చెప్పేసి ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారికి గతంలో అర్హత కలిగి ఉండి కూడా పెన్షన్ పడలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వారికి సంబంధించిన వివరాలు మరి తప్పనిసరిగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అయితే ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఉద్యోగులు సెప్టెంబర్ నెల పెన్షన్ని ఆగస్టు ముప్పై ఒకటిన పంపిణీ అయితే చేశారు. ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా జోరు వర్షంలో కూడా వారి ఇంటింటికి వెళ్ళి మరి పెన్షన్ అనేది ఇచ్చారనమాట. అధికారులు తీరుపై ప్రజల్లో హర్షతీరికలు వ్యక్తమయ్యాయి. మొత్తానికి ఒక రకంగా చెప్పాలి అంటే ఇది ఒక నిజంగా మంచి విషయం అని చెప్పుకోవాలి. ఎంత భారీ వర్షాల్లో కూడా తుఫాన్ అయినప్పటికీ కూడా సచివాలయ ఉద్యోగులంతా కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అందించడం అనేది నిజంగా మంచి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముప్పై ఒకటిన పెన్షన్ రాని వారికి సోమవారం అంటే సెప్టెంబర్ రెండున పంపిణీ చేశారు. అయితే ఇప్పటికీ కూడా కొంతమందికి పెన్షన్ అయితే రాలేదు. మరి మీలో ఎంతమంది ఉన్నారు అనేది ఒకసారి జిల్లా వారీగా పెన్షన్ అందిందా లేదనైతే ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక అందువల్ల వారికి సంబంధించి ప్రభుత్వం తాజాగా ప్రకటన అయితే చేసింది. ఏపీలో భారీ వర్షాల వల్ల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఎవరికైతే రాకపోయినట్లయితే కనుక వారు సెప్టెంబర్ మూడున పెన్షన్ అయితే పొందుతారు, అంటే ఈ రోజు అనమాట. ఒకవేళ ఇందుకు సంబంధించి గడువు తేదీని కూడా పొడిగిస్తూ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అందువల్ల పెన్షన్ రాని వారికి ఇవాళ పెన్షన్ అనేది వస్తుందన్నమాట. సాయంత్రం ఐదు గంటల లోపు అయితే పెన్షన్ రాకపోతే సచివాలయ సిబ్బందికి కాల్ చేసి కనుక్కోవచ్చు, లేదంటే బుధవారం సచివాలయానికి వెళ్ళి పెన్షన్ అనేది కోరవచ్చు. ముఖ్యంగా గతంలో ఆల్రెడీ పెన్షన్ అనేది అర్హత కలిగి ఉండి పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క అప్డేట్ అనమాట. మరి కొత్తగా పెన్షన్ జాబితా చేర్చిన వాళ్ళ కోసం సంబంధించి తర్వాత వీడియోస్లో అయితే ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని స్కిప్ అవ్వకుండా చివరి దాకా చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఏదైతే ఉందో ఎవరికైనా రాకపోయినట్లయితే సచివాలయానికి అయితే వెళ్ళమన్నారు కదా, మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి? ఒకవేళ కనుక దగ్గరలో సచివాలయం లేకపోతే వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి అనుకుంటే కనుక మరి ఇంకో వేరే ఆప్షన్ లేదండి. ఖచ్చితంగా మీరు సచివాలయానికి అయితే వెళ్ళాల్సిందే. దాన్ని బట్టి మీకు అందిందా లేదా అన్న క్లారిటీ కూడా వస్తుంది. ఒకవేళ అందకపోతే ఎటువంటి ఇష్యూ వల్ల ఇంకా మీకు అందలేదని చెప్పేసి వాళ్ళు క్లారిటీ అయితే మీకు ఇస్తారనమాట, డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసి. కాబట్టి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ అందలేని వాళ్ళు ఖచ్చితంగా జిల్లా వారీగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఈ యొక్క సాయంత్రం ఐదు గంటల లోపు కనుక రాకపోతే సచివాలయానికి వెళ్ళి సంప్రదించండి.